వైఎస్ఆర్ వైఎస్ఆర్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్.
అమ్మా ఫోన్ అందరు బండి
ఫోటోలా ఫోన్లో.
పక్కన పక్కన
ఏడ సపోర్ట్ బ్యాలెన్సింగ్ కాదు.
రాజేంద్ర అన్న, ఆ జిల్లా అధ్యక్షులు లేడు, ఉపాధ్యక్షులు రానా? జిల్లా.
సో తప్పకుండా, ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయనను ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల మాదిరి ఆయన్ను ఆశీర్వదించాలి అన్న ఉద్దేశంతో అంత పెద్ద ఎత్తున రావడం జరిగిందనమాట. సో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక కొడుకుగా, ఒక మనవడిగా భావించి వాళ్ళందరూ ఆశీర్వదించడం కోసం వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా రావడం జరిగిందనమాట, ఆత్మీయంగా రావడం జరిగిందనమాట. సో అందుకోసమే ఆ ఆ పాదయాత్రే ఒక చరిత్ర అన్నమాట. సో డెఫినెట్గా అంతటి మంచి పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక చరిత్ర సృష్టించిన జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా మనం అభినందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఆ పాదయాత్రలో వచ్చిన రిజల్టే ఎన్నికల మేనిఫెస్టోలో నవరత్నాల హామీలు. సో ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన వచ్చిందంటే కరువు ఆయన కవల పిల్లలే అనమాట. వరుస కరువులు ఉన్న పరిస్థితి ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా నష్టపోయిన పరిస్థితి, ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంటుందన్నమాట.
అరసద్దని చెప్పు రాములయ్య, అరసద్దని చెప్పు.
సో అదే కాకుండా రెండు వేల పద్నాలుగులో ఆయన అనేక రకాలైన హామీలన్నీ ఇవ్వడం జరిగిందనమాట. మహిళలకు ఇవ్వడం జరిగింది, ఎగరగొట్టడం జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన హామీ ఒక్కటి లేదు, కొన్ని వేల హామీలన్నీ ఇవ్వడం జరిగింది ఆయన. సో అది ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి అన్నమాట. అందరూ అప్పుల పాలైపోయిన పరిస్థితి. రైతులకు మొత్తం పంట రుణాలు మాఫీ చేస్తామన్నాడు. సో అది కూడా ఏమాత్రం చేసిన పరిస్థితి లేదనమాట. ఏదో ఉడతా భక్తిగా ఏదో కొంత వాళ్ళకి ఇచ్చినారేమో కానీ, ఎందుకంటే డెబ్బై ఎనిమిది వేల అప్పులు కలిగిన రైతులకు సంబంధించి ఆయన ఆరు వేల కోట్ల రూపాయలు కొట్టేసేసి చేతులు దులుపుకున్నాడు అనమాట. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులున్న డ్వాక్రా మహిళల అప్పులు ఆయన అంతా కూడా ఐదు వేల కోట్ల రూపాయలు పసుపు కుంకుమ అనే పేరు చెప్పి ఈ చేతులు దులుపుకున్న పరిస్థితి అన్నమాట. సో బంగారు రుణాలన్నీ మొత్తం విడిపిస్తామని చెప్పి చెప్పి ఒక్క రుణం కూడా ఎక్కడ విడిపించిన పరిస్థితి లేదు. ఈ మూడు మాత్రమే నేను చెప్పింది, ఇంకా ఏ హామీ ఆయన నెరవేర్చిన పరిస్థితి లేదు. అందుకోసము అందరూ కష్టాల పాలైపోయిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర జరిగింది. అందుకోసమే అన్నీ కూడా సమస్యలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. అందుకోసమే ఆయన ఈ ఒకటొకటి ఒకటొకటి ఒకటి ఒకటి చెప్పుకుంటూ పోవడం జరిగింది అన్నమాట. సో నా పరిపాలన ఎలా ఉంటుంది, నన్ను నన్ను ముఖ్యమంత్రిగా చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆ పాదయాత్రలో చెప్పడం జరిగింది అన్నమాట. సో అందుకోసమే అదే నా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది అన్నమాట. సో ఈ రకమైన, ఎందుకంటే సచివాలయాలు అయితేనేమి మీ ఊర్లోనే ఉంటాయి, అలాగే వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట. సో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఆయనదే అనమాట. హండ్రెడ్ పర్సెంట్ నవరత్నాల హామీలన్నీ కూడా నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో అందుకోసమే ఈరోజు మంచి చేసింటే వాళ్ళ కుటుంబానికి నాకు మళ్ళీ సపోర్ట్ చేయండి, నేను మీ కుటుంబానికి ఉపయోగపడి ఉంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి అని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన పద్నాలుగున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ పద్నాలుగున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఆయన ఒక్క ఒక్కటి మేలు చేసిన పరిస్థితి, ఒక మనిషికి మేలు చేసిన పరిస్థితి లేదు, ఒక ప్రాంతానికి మేలు చేసిన పరిస్థితి లేదు, ఒక కులానికి మేలు చేసిన పరిస్థితి లేదు, ఒక మతానికి మేలు చేసిన పరిస్థితి లేదనమాట. అందరినీ మోసం చేసిన పరిస్థితి అనమాట. సో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అవన్నీ చెప్పడం జరిగింది జరిగిందో అవన్నీ కూడా నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో తప్పకుండా ఆయన్ను ప్రజలందరూ కూడా ఆశీర్వదించే కార్యక్రమం తప్పకుండా చేస్తారు. ఆశీర్వదిస్తే నలభై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది అని చెప్పి నేనైతే తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు ధీటైన వ్యక్తి ఏ పార్టీలోనూ లేరు. అలాగే ఆ ధీటైన పార్టీ కూడా ఏ పార్టీ కూడా లేని పరిస్థితి ఈరోజు కనపడుతుంది అన్నమాట. సో అందుకోసమే తప్పకుండా ఆయన అందరూ కూడా ఆశీర్వదిస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తూ ఈ సందర్భంలో ఆయన్ను అభినందించాల అభినందించే కార్యక్రమం చేసుకు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank.